Welcome to MLT Telugu channel. KNRUHS and NIMS and SVIMS, Doctor YSR Health University and Mohan Babu University BSc Nursing, BPT, BSc AHS paramedical admission 2024-25కి సంబంధించి కొన్ని డౌట్లు అయితే కొంతమందికి అయితే ఉందన్నమాట. ఏమనంటే Marriage అయిన వాళ్ళు ఈ కోర్స్ చేయొచ్చా లేదా అని చెప్పి కొంతమందికి డౌట్ ఉంది. అంతకుముందు కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారు. సో ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ ఒకళ్ళైతే అడగడం జరిగింది. సో మీ యొక్క డౌట్ అయితే క్లారిఫై చేయడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైతే Marriage అయ్యి చదవాలి అని అనుకుంటున్నారు ఈ కోర్సెస్కి సంబంధించి ఎటువంటి డౌట్ అయితే మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, చదువుకోవచ్చు. ఏ విధమైన రెస్ట్రిక్షన్ Marriage అయ్యింది కాబట్టి చదువుకోకూడదని ఏం లేదు. ఇది ఒకటే అని కాదండి, ఏ కోర్స్ అయినా కూడా మీరు Marriage అయిన వాళ్ళు కూడా చదవచ్చు. సో మీ డౌట్ అయితే క్లారిఫై అయ్యింది అని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. సో చాలామంది నాకు Marriage అయిపోయింది, నేను చదవకూడదేమో, నాకు సీట్ రాదేమో, సీట్ ఇవ్వరేమో అని చెప్పి డౌట్ అయితే ఉంది. ఆ డౌట్స్ ఏం పెట్టుకోకండి, నిరభ్యంతరంగా మీరైతే చదువుకోవచ్చు అనమాట. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. And thank you for watching.